చేవెల్ల మున్సిపల్ మండలం పరిధిలోని ప్రవాస్ యోజన కార్యక్రమాన్ని ప్రారంభించిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు మాట్లాడుతూ ఎక్కడ రైతులతో సమావేశం అనంతరం పవన యోజన యువ సమ్మేళనం కానాపూర్ గేట్ సమయంలోనే శ్రీనివాస కళ్యాణ మండపంలో యువ సమ్మేళనం నిర్వహించారు కార్యక్రమంలో బీజేపీ నాయకులు బీజేవైఎం నాయకులు తదితరులు పార్టీ నాయకులు పాల్గొన్నారు మామూలుగా కన్వెన్షన్ కాకుండా అంటే మనకు ఉన్నటువంటి పరంపర ఒక టాప్స్ రాకుండా ఇక్కడ ఫ్లోరిక్ అయితే చాలా మంచిగా కనబడతా ఉంది ఇప్పుడు చెప్తా ఉన్నాడు దాదాపు అరెకరా వంద ఎకరాలు క్లోరిక్ అయితే చేస్తా ఉన్నాను ఇప్పుడు రాగానే నాకు అందమైన కొన్ని ఇచ్చారు దీనికి మార్కెట్ మరి మనకు ఉన్నది ఒక రైతులు ఆలోచన విధానం మారాలి రైతులు కూడా నూతనమైనటువంటి పద్ధతులు వాడాలి మరి పాలీహౌజ్లు గ్రీన్ హౌజ్లు ఈ ఆలోచన రోజున గ్రామంలో ఇక్కడ దూరం వచ్చిందంటే ఈ మార్మూరు గారంలో నిజంగా మనం ఎంత రైతులు ఈ భారతదేశంలో ఎంత ముందుకు చెప్పి మనం విజయపెడతాము అయితే రైతుకు అన్ని రకాలుగా ప్రభుత్వ సహకారం తీయాలి నాకు తెలిసిన తరపు మన ప్రాంతంలో నలభై అరవై నలభై సబ్సిడీ అంతా అరవై శాతం నలభై శాతం అరవై శాతం సబ్సిడీ ఇస్తున్నా నార్త్ ఈస్ట్ లో తొంభై శాతం ఇస్తుంది ఎక్కడైతే ఆ ప్రాంతాలు ఉన్నాయో అక్కడ తొంభై శాతము సబ్సిడీ ఇక్కడ టే ప్రాంతంలో అరవై శాతం సబ్సిడీ కాదు ఈ సబ్సిడీ కూడా ఎక్కడ కూడా ఇక్కడ నాబార్డ్ నుంచి